ఓ ఓ పెద్ద అడవి ఉందంట. ఆ అడవిలో ఓ రాజు ఉన్నాడంట. రాజా రాజు
రాజాలే, సింహం రాజు కాదు. చెప్పు.
ఆ రాజు
ఏయ్,
సార్ నాకు తెలియదు సార్.
ఎవరు రాజు తెలీదా నీకు?
నాకు తెలుసు సార్, నాకు వచ్చు.
అంతేనా? సరే రా మరి.
అనగనగా ఒక అడవిలో పెద్ద సింహం సింహం ఉండేదంట. చిన్న చెట్టు కాడ ఒక ఎలుక ఉందంట. నాకు తెలుసు సార్.
ఏం తెలుసు?
అంటే ఎందుకు రా ఎందుకు
ఓకే, చెప్పడానికి వచ్చాడుగా, చప్పట్లు కొడతాం పాపం మన Akhil. Very good boy. Okay పద.
సింహం
సింహం చేతులు అట్ట పెడుతుందా? చెప్పు.
కొండకి ఫుల్గా వెనుకనున్న చెట్టు కింద.
అట్లా బనీన్ అట్లా లాక్కుంటుందా సింహం?
నువ్వేమో అమ్మాయి అమ్మాయివా ఏంది ఆట పట్టుకున్నా
కటింగ్ చూడు, అట్లా చేయిస్తారు ఎవరన్నా? తప్పు కదా, చేయించకూడదు అట్లా, తప్పు.
ఫస్ట్ కొనుక్కున్నంట లేసనంట.
చెప్పు చెప్పు.
అప్పుడేం చేసింది? సండి వెళ్ళిపోయింది.
మోక్ష. సరే, ఓ సింహము పోయి కూర్చోపో.
ఒకరోజు ఒక అడవిలో
చెప్పని చెప్పని.
చెప్పలేడు. సింహం ఉందంట. సింహం చిట్టెలుకుందంట. సింహం ఆహారం తిని నిద్ర వచ్చిందట. సింహంకి నిద్ర వచ్చేలేకి కొనుక్కుందంట. అప్పుడు చెట్టు మీద ఉన్న చిట్టెలుక ఎవరు అని చూద్దాంలే అని పోయి నడిపు నెక్కిందంట. నడిపు నెక్కి జుయి జుయి అని అని పరిగెడుతుందంట. అప్పుడు సింహం లేచి ఏమనుకుంటుంది అన్నంట. అప్పుడు గబక్కన పట్టేసుకొని చెప్పు రా చెప్పలేదని, ఏ చిట్టెలుక నిన్ను తినేస్తా, నా నడి నెక్కేమనుకో అనేకి వద్ద అన్నంట. అప్పుడు నువ్వు చెప్తే నేను ఊరుకోనా ఏంది అన్నంట సింహం. నిజంగానే నేను సాయం చేస్తాను, ఎప్పుడన్నా నీకు బాధ అయితే నేను నీకు సాయం చేస్తాను అని చెప్తే అప్పుడు ఆ సింహం, అమ్మా నువ్వు చెప్తే నేను ఊరుకుంటానా అన్నంట. నిజంగానే నిజంగానే నేను నీకు సాయం చేస్తాను అని చెప్పిందంట. అప్పుడు ఒకరోజు ఒక సింహం మీద వలబడిందంట. అప్పుడు సింహం ఏడుస్తుందంట. ఏడుస్తున్నకి పెద్దగా ఏడుస్తుందంట. ఆ చిట్టెలకి ఆ చిట్టెలక ఏమనుకుంది, మా మా రాజుగారి గొంతు మా సింహం రాజుగారి గొంతేమో అని గమ్ముకుందంట. మళ్ళీ పెద్దగా అరిసిందంట. అప్పుడు ఏంది మా మా సింహం రాజుగారు మా సింహం రాజుగారు అరుస్తున్నాడు అనేలకి బయటికి పోయిందంట. పోయేలకి వల వలలో చిక్కుందంట. అప్పుడు సింహరాజు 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 నేను నీకే సాయం చేస్తాను అన అని అని చెప్పేలకి అప్పుడు
అప్పుడు అప్పుడే
అప్పుడు కసక్ కసక్ అని వచ్చేసిందంట. పెద్ద బొక్క పడిందంట. అప్పుడు సింహం బయటకు వచ్చేసిందంట.
Very good, super.
ఒక అడవిలో ఒక అడవి ఉండేదంట, పెద్ద అడవి. ఆ అడవిలో ఒక సింహం ఉండేదంట. సింహము చిట్టెలుక ఉండేయంట.
ఒక్కరో బాగా ఆహారం తినిందంట. అప్పుడు గాఢ నిద్ర వచ్చింది. వెళ్ళి బొగ్గుంటే పైన ఉన్న చిట్టెలుక చూసి కిందకు వచ్చి ఎవరా అని చూసి గింజలు తిరిగిందంట. అప్పుడు తిరిగితే సింహం చూసుకుంది, అబ్బా ఏందబ్బా దొడ్డు పడుకుందని. అప్పుడు
కలిపేసి అదే
పటక్కనెట్ట లాగుందంట. అప్పుడు చూస్తే ఎలుకుందంట చేతిలో, నిన్ను నేను తినేస్తా అనిందంట. అప్పుడు వద్దు వద్దు, నీకు ఎప్పుడైనా నా సాయం అవసరపడుతుంది అనిందంట. అప్పుడు నువ్వు ఏనుగంత లేవు, నువ్వు నాకు సాయం చేస్తావా అనిందంట. అవును అనిందంట. అప్పుడు దూరంగా ఇసిరేసిందంట. ఇసిరేస్తే పోయి పక్కన పడిందంట. పడితే ఒక్కరోజు ఆ సింహము అన్నానికని వెళ్ళిందంట. అప్పుడు ఒక వల్ల చిక్కుందంట, అరిచిందంట. ఆ ఎలుక ఇది మన సింహరాజు గంటే కదా అని వదిలేసిందంట. మళ్ళీ పెద్దగా వచ్చేసరికి వచ్చి సింహంని ఆగు ఆగు నేను నేను కాదు అని దాని పళ్ళుతోటి ఇట్టా ఇట్టా కస కస కొరికేసిందంట. అప్పుడు బయట పెద్ద బొక్క పడిందంట, బయటకు వచ్చిందంట. ఆ సింహం కృతజ్ఞతలు చెప్పింది.
Very good, super, శభాష్.
ధన్యవాదాలు. చేస్తానంటే నోట్లో పెట్టుకోండి, వద్దు వద్దు అంట. సరేలే, ఆ ఎలుకేమందంటే ఎప్పుడన్నా సాయం చేస్తానులే నీకు అన్నంట ఆ చిత్తిలుక. అప్పుడు ఆ సింహం ఏంటంటే, అబ్బా నువ్వు చెప్తే నేను నమ్ముతానా అన్నంట.
అయ్యో బయటికి చదవకయ్యా.
అప్పుడు ఆ చిత్తెలుక మంది నేను నిజంగానే సాయం చేస్తానంది. ఇంక ఊరుకున్నా. ఆ సింహం ఇంట్లో ఊరుకుంది. అడవిలోకి వెళ్ళిందంట. ఒక వేటగోడు ఆ సింహం చూసి ఆ సింహం చూసి వలేసాడంట. వలలో చిక్కుకొని రాలేకపోయిందంట. కాసేపు ఏడుస్తా కూర్చుందంట. అప్పుడు తర్వాత ఇంతల్లా నన్ను ఎవరైనా కాపాడండి, నన్ను ఎవరైనా కాపాడండి అని ఎత్తే ఆ చిత్తెలకు వచ్చి వాళ్ళకాడికి వచ్చి, అబ్బు ఇది ఎవడో పోయి ఏడు అడుగుతున్నాడు. ఓ మన సింహం రాజు ఎత్తుకుంది. ఓ మన ఏం కాదులే, మళ్ళీ అరిచిందంట. అప్పుడు సింహరాజు ఎత్తుకుంది కానీ గోగో పరిగెత్తుకుంటూ వెళ్ళి సింహరాజుని కాపాడిందంట. వాళ్ళని ఉతుక్ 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 చేసిందంట. అప్పుడు ఆ సింహరాజు బయటకు వచ్చి వందరాలు అని చెప్పాడు.
అయిపోయిందా? వెరీ గుడ్, బాగా చెప్పాడే.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తరువాత గంట గుర్తు వస్తుంది. దానిపై మరలా టచ్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ పైన కూడా టచ్ చేయండి. మీ అభిప్రాయాలను ఈ వీడియో క్రింద పోస్ట్ చేయండి.